ఇవన్నీ కూడా మన లెక్కలు కాదు, సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరమైన ఇచ్చినటువంటి లెక్కలు. విండ్ పవర్ సంబంధించి ఎగ్జిస్టింగ్ కేవలం మన దగ్గర ఉంది 128. సరే, మనది విండ్ పవర్కి పెద్దగా సూటబుల్ స్టేట్ కాదు కాబట్టి పెద్దగా ప్లాన్ చేసుకోలేకపోయారు. ఇప్పుడు కూడా ఏం జరగట్లేదు. మైనస్ చూస్తూ ఉంటే 28-29లో 500 మైనస్, ఇలా చూస్తే 34-35 కల్లా 3500 మెగావాట్స్, ఇందులో కూడా మైనస్లో. Capacity addition plan as per bottom up approach అంటే రాష్ట్రంలో ఇప్పుడు వస్తున్నటువంటి గ్రోత్ ప్రకారం మీరు లెక్కేసుకుంటే, అదేం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వల్ల ఎంత మైనస్లో ఉన్నామో చెప్పాం. స్టేట్లో ఆన్గోయింగ్ గ్రోత్ ప్రకారం చూసుకుంటే ఎంత మైనస్లో ఉన్నాం కూడా చెప్తాం. సోలార్ పవర్ ఈ 25-26 కల్లా ఎంత 1139 అండ్ 29-30 కల్లా 17,994. అట్లాగే 34-35 కల్లా 35,479 మెగావాట్స్ మైనస్లో సోలార్ పవర్లో ఈ రాష్ట్రం ఉండబోతాం. అట్లాగే ఎనర్జీ స్టోరేజ్ సంబంధించి కూడా టోటల్గా -10,296 34-35 కల్లా. ఈ పీరియడ్ అయిపోయే వరకు మనకి 29-30 కల్లా 7,876 మెగావాట్స్ పవర్ స్టోరేజ్ సంబంధించి ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. అసలు ఇంతవరకు మనం ఈ ఎనర్జీ స్టోరేజ్ అనే దానికోసం మనం ఇంతవరకు ప్రణాళికే చేసుకోలేదు, ఈ రాష్ట్రం లేనే లేదు. అట్లాగే థర్మల్ పవర్ సంబంధించి 25-26 కల్లా నెక్స్ట్ ఇయర్కే మనకి ఇప్పుడున్నటువంటి గ్రోత్ ప్రకారం చూస్తే మైనస్, ఇంక్లూడింగ్ ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్టుతో సహా పీక్ డిమాండ్ ఇంక్లూడింగ్ యాదాద్రిలో 5 యూనిట్స్ కూడా కంప్లీట్ అయ్యి ఫుల్ ప్రొడక్షన్లోకి వస్తే కూడా -594 థర్మల్ పవర్ మనం మైనస్లో ఉండబోతున్నాం. 29-30 కల్లా 1,433 మెగావాట్స్ మైనస్లో ఉండబోతున్నాం. 34-35 కల్లా 7,377 మెగావాట్స్ మైనస్లో ఉండబోతున్నాం. విండ్ పవర్లో వచ్చేవరకు ఫైనల్గా 29-30 కల్లా 1,000, 34-35 కల్లా 3,500. This is what we're going to face. Capacity addition plan for 3 trillion economy. 3 trillion economy ప్రకారం మన జిఎస్డిపి ఇయర్ వైజ్ ఏ రకంగా గ్రోత్ ఉంటుందో ఆ గ్రోత్కి అనుగుణంగా పవర్ ఎస్టిమేషన్స్ దాని అవసరం లెక్కేసుకుంటే సోలార్ పవర్ 25-26 కల్లా 1,039, 29-30 కల్లా 19,502 మెగావాట్ సోలార్ పవర్ అవసరం. 34-35 కల్లా 41,289 megawatt solar power ఈ రాష్ట్రానికి అవసరం. అట్లాగే ఎనర్జీ స్టోరేజ్, సో ఇంత సోలార్ పవర్ తెచ్చుకుంటే మళ్ళీ స్టోరేజ్ చేసుకొని వాడుకోవటానికి కావాల్సింది 29-30 కల్లా 8,207 సరిపోయేంత స్టోరేజ్ మనం చేసుకోవాలి ప్లాన్ మైనస్లో ఉన్నాం. 34-35 కల్లా 11,492 కావాల్సింది స్టోరేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఇప్పటివరకు లేదు. థర్మల్ పవర్కి వచ్చేవరకు 25-26 కల్లా అంటే నెక్స్ట్ ఇయర్లోనే మైనస్లో 494 తక్కువ పడుతుంది. ఇక మీరు 29-30 కల్లా 3,550 మెగావాట్స్ పవర్ అవసరం ఉంటుంది. 34-35 కల్లా 9,931 మెగావాట్స్ పవర్ ఈ రాష్ట్రాన్ని అడిషనల్గా మనం ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విండ్ పవర్కి వచ్చేవరకల్లా సరే, విండ్ పవర్ నేను ఆల్రెడీ 29-30 కల్లా 1,000 కావాలి, 34-35 కల్లా 3,500 కావాలి. ఇక సోలార్ కెపాసిటీ అడిషన్ సంబంధించి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం ఇది యాడ్ చేసుకుంటా రావాల్సిన అవసరం ఉంది.